మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు అంటే విపరీతమైనటువంటి అభిమానం అందుకోసం ఆయన అంటే నిరంజన్ రెడ్డి గారి పచ్చబొట్టిని తన గుండెల మీద వేయించుకున్నాడు ఆ విషయాలేమీ నిరంజన్ రెడ్డి గారికి తెలియదు కానీ అనుకోకుండా మూడు రోజుల క్రితం అతను చనిపోయాడు ఆ సందర్భంగా తన కార్యకర్త చనిపోయాడు తన ఏరియాలోనే ఉండే వ్యక్తి కదా అని చెప్పి ఆయన చూడ్డానికి వెళ్లారు తీరా వెళ్ళిన తర్వాత తన అభిమాని అతని గుండెల మీద ఆయన ఫోటో చూసి ఆశ్చర్యపోవటం నిరంజన్ రెడ్డి గారు వంతయింది అంతేకాదు అనుకోకుండా నిరంజన్ రెడ్డి గారు అతను బ్రతికే ఉన్నాడని గమనించారు అసలు అది ఎలా జరిగింది ఆ తర్వాత అతన్ని రక్షించి హాస్పిటల్ అడ్మిట్ చేసి ఈరోజు అతను కోలుకునేందుకు కూడా కారణమయ్యారు ప్రస్తుతం అంత పాటు లవి కాల్లో ఉన్నారు నిరంజన్ రెడ్డి గారు ఒకసారి ఆయనతో మాట్లాడదాం అసలు ఏం జరిగిందో ఆయన మాట్లాడుకుందాం సార్ నమస్తే అండి నిజంగా సార్ అభిమానం అనేది చూపించడం చాలామంది చేస్తూ ఉంటారు రకరకాలుగా చూపిస్తుంటారు తమ అభిమానాన్ని తనకిష్టమైన వ్యక్తుల మీద నేతల మీద మీ మీద చూపించినటువంటి ఈ అభిమానం అనుకోకుండా అతని మరణం నుంచి బ్రతికించి అతనికి ఒక జీవితాన్ని రోజు ఇచ్చింది అంటే నిజంగా అది మీ వల్లే అంటే ఆఫ్ సార్ చాలా గొప్ప విషయము గొప్ప పని చేశారు మీరు ఒక్కసారి అసలు ఏం జరిగింది అతను ఎవరు మీరు ఎలా చూశారు ఎలా అతన్ని బ్రతికించారు ఎలా కాపాడగలిగారు అవన్నీ చెప్పండి సార్ మా కోసం నమస్తే అమ్మా అతను వర్తి వాసి నాకు అభిమాని ప్లస్ మా పార్టీ కార్యకర్త కూడా అయితే ఆయన అక్కడ హైదరాబాద్ లో నివాసం ఉంటాడు అంటే మా పాలంపూర్ జిల్లా వాడు మీకు కూడా తెలుసు కదా చాలా మంది ఆ కోసం పోయి అక్కడ స్థిరపడేటువంటి వాడు ఉంటారు సో ఈయన అక్కడికి పోయి అక్కడ మౌలాలి కుక్కట్పల్లి ఏరియాలో పని చేసుకుంటూ బ్రతికేవాడు వాళ్ళు సిస్టర్ వాడు చెప్పినారు నాకు మొన్న వచ్చిన సార్ అని సండే నాకు జరిగిన ఘటన అయితే ఆయన ఉండేది హైదరాబాద్ తైలం రమేష్ అంటే హైదరాబాద్ లో ఉండేది తైలం రమేష్ గానీ నాకు ఎరుక నాకు అభిమాని నా కార్యకర్త అంతా ఓకే నాకు ఫ్రీక్వెంట్ గా మంత్లీ వైస్ కలుస్తా ఉంటాడు హైదరాబాద్ లో కూడా అయితే సండే రోజు జరిగింది ఏంటంటే నాకు ఉదయం పది పదకొండు గంటల మధ్యలో ఒక రెండు ఫోన్ కాల్స్ వచ్చినాయి పీర్లగుట్ట అనే ఒక ఏరియా ఉంటది మా టౌన్ లో క్రిసి హెడ్ క్వార్టర్ లో అక్కడ డబుల్ బెడ్రూమ్ స్ట్రాంగ్ ఉంటది అక్కడ నివాసం ఉండేటువంటి వాళ్ళు ఒక ఆయన రమేష్ అనేటువంటి ఆయన దయగం రమేష్ అనే పేరు చనిపోయిండు ఇక్కడ వాళ్ళ బంధువులు ఎవరు కనిపిస్తలేరు ఎవరు పక్క వాళ్ళు వాళ్ళ మీద సహకరిస్తున్నారు మీరు ఒకసారి వచ్చి చూసుకోండి సార్ అని చెప్పినారు ఈ రమేష్ అనేటువంటిది నా మైండ్ లో లేదు ఎందుకంటే హైదరాబాద్ ఉంటాడు కాబట్టి ఇక్కడ ఇంకెవరైనా డబుల్ డబుల్ బెడ్రూమ్ ఏరియాలో ఇంకెవరైనా ఆ గల వాళ్ళు ఉంటారని నేను అనుకున్నాను సో ముందు పని ఒత్తిడి వల్ల మా పట్టణ నాయకులకు వాళ్లకు మీరు వెళ్ళిపోయారండి ఇట్లా సందర్శించిరండి అని చెప్పినారు మళ్ళీ నేను కార్యక్రమాల నుండి దాదాపు రెండు గంటల సమయం అయింది అప్పటికి మా ఆ లొకాలిటీలో ఉండేటువంటి ఒక మా పార్టీ కార్యకర్త వచ్చి మీరు కచ్చితంగా రావాల్సిందే ఆ మీరు మీరే సందర్శించాలి మీరే ఆ కుటుంబానికి సానుభూతి చెప్పాలి వాళ్ళు మీకోసమే ఆపినారు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు దాన సంస్కారాలకి ఓకే మీకోసం ఆపినారు మీరు రావాల్సిన చెప్పి అతను కొంచెం కటుగానే అడిగినారు మీరు రాకపోతే ఎట్లా అన్నట్లుగా కొంచెం గట్టిగానే అడిగినాడు ఇంతగా ఇన్సి చేస్తున్నారు కదా అని చెప్పి నేను మళ్ళీ అలసిపోయి ఉన్నా సరే ఓట్ చేసుకుని వెళ్ళాను వెళ్లే వరకు నేను మామూలుగా ఎక్కడైనా సరే దురస్తకరంగా ఏ రకంగా మరణాలు సంభవించినా అక్కడ పోతాం సంతాపం ప్రకటిస్తాం వాళ్ళకి ఏదైనా మనం చేయగలిగినటువంటి మాట సాయమో ఇతర ఇతర సాయమో వాళ్ళ పరిస్థితులు బట్టి ఏదైనా చేస్తా ఉంటాం సహజంగా సో నేను అక్కడికి వెళ్ళి శవానికి దండ వేయడానికి దండ తీసి అట్లా చూస్తే ఈయన నా పార్టీ కార్యకర్త అయినటువంటి హైదరాబాద్ లో నివసించే ఐలం రమేష్ నేను గుర్తించి ఈయన ఇక్కడికి ఎందుకు వచ్చినాడు ఎప్పుడు వచ్చినాడు అసలు ఎట్లా జరిగింది నేను ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నా నా షాక్ గురే ఓకే వేస్తే వాళ్ళు పక్కల లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాజిను కాజిను వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళు అతని కొడుకు పిల్లోడు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ పిల్లోడు కూడా ఉంటాడు వాళ్ళందరినీ ప్రశ్నలు వేస్తా ఉంటే వాళ్ళు దుఃఖంలో ఉన్నారు బాధలు ఉన్నారు ఏడుస్తున్నారు వాళ్ళు ఏదో చెప్తున్నారు టిఫిన్ చేసినాడు ఆ తర్వాత అలసట వచ్చి పడుకున్నాడు మళ్ళీ లేవలేదు చాలా ప్రయత్నం చేసినాము లేవలేదు డాక్టర్ తీసుకెళ్తే లేడు కాలం కాలపైన చెప్పినారు అందుకే మీరు తీసుకొచ్చినాము అని చెప్తున్నారు ఈ సంభాషణ జరిగేటువంటి ఆ మూడు నాలుగు నిమిషాల లోపే నాతో పాటు వచ్చినటువంటి మా ఇంకో నాయకుడు మండల నర్సింహాని శ్రీనివాస్ వరపర్తి వనపర్తి మున్సిపాలిటీలోనే ఒక గ్రామం అది అతను నాతో పాటు ఉన్నాడు అతను తదేకంగా జవాన్ని చూస్తే ఆయన గమనించి ఈ ఉదర భాగం అయితే పుట్ట భాగం ఉంటదో పైన కదులుతా ఉంది సో మనిషి ఊపిరి తీసుకుంటే ఎట్లయితే మనకు ఆ కదలిక కనిపిస్తుందో ఆ కదలిక ఉంది కానీ తక్కువ మోతాదులో ఉంది చాలా సూక్ష్మంగా పరిశీలిస్తే తప్ప అర్థం కాదు సో అతను సూక్ష్మ పరిశీలన తనసారి మీరు ఒకసారి గమనించండి కదులుతా ఉంది పుట్ట కదులుతా ఉంది అంటే నేను చూస్తానంటే కదులుతా ఉంది నిజంగానే వినబడే మీరు దండలు తీసేయండి అని దండలు తీసేపిచ్చి ఆ గది చిన్న గది డబుల్ బెడ్రూమ్ లో గది ఆ గదిలో వాళ్ళంతా ఉన్నారు నేను చాలా గట్టిగా కేకలు వేసిన రమేష్ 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 అనే ఐదు ఆరు సార్లు గట్టిగా చాలా గట్టిగా కేకలు వేసిన అతనికి ఎట్లా వినిపించిందో ఏంటో తెలియదు అక్కడే అద్భుతం జరిగింది కళ్ళు తెరవలేదు కానీ కనుగుడ్లు కళ్ళు మూసుకోను కనుగుడ్లు లోపల ఆడిస్తే మనకు తెలిసిపోతుంది కరెక్ట్ సార్ అటు ఇటు తిరిగితే తెలుస్తుంది ఎస్ సో కళ్ళు కదిలించింది నాకు స్పష్టంగా అర్థమైంది నేను ఇతను బ్రతికి ఉన్నాడు మీకు చనిపోయిందని మీరు భ్రమ పొరపడ్డారో జరిగింది జరిగింది తక్షణం ఆసుపత్రికి తరలిద్దాం ఇతను బ్రతికే ఉన్నాడు అని చెప్పి నేను వాళ్ళని ఇన్సిల్ చేసి ఇమిడియట్ గా అంబులెన్స్ కాల్ చేసి మా వాళ్ళని వెంబడి పెట్టి హాస్పిటల్ పంపించేసినా హాస్పిటల్కి వెళ్ళినాక ఒక టూ అవర్స్ తర్వాత అతను అపస్మారక స్థితి నుంచి బయటకు వచ్చినాడు మొదటిసారి టూ అవర్స్ తర్వాత పక్కలు ఉండేటువంటి అటెండెంట్ నాకు ఫోన్ లో మాట్లాడించినాడు ఆ తర్వాత మళ్ళీ ఒక టూ అవర్స్ కి పర్ఫెక్ట్ గా మాట్లాడినాడు అక్కడ డాక్టర్ ఎటుకైనా మంచిది అని చెప్పి పరీక్ష చేసిన వాళ్ళు సార్ ఒక నలభై నలభై ఐదు రోజుల క్రితం స్ట్రెంట్ ఇచ్చుకున్నాడు గుండెకి కొత్త ఆయనకు మెరుగైన వైద్యం అవసరం కాబట్టి ఇక్కడ వీలు కాదు హైదరాబాద్ పంపిద్దాం సార్ నిమ్స్ కట్టే అట్లే నిమ్స్ గా రిఫర్ చేయడానికి నిమ్స్ అధికారులతో కూడా మాట్లాడి కోఆర్డినేట్ చేసి ఇతను ఎలాగానే అక్కడ వాళ్ళు అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ చేసేటట్టు కోఆర్డినేట్ చేసినాము నిమ్స్ లో మంచి ట్రీట్మెంట్ అయింది నిన్న నైటే డిశ్చార్జ్ చేస్తామన్నారు మళ్ళీ ఎందుకైనా మంచిది ఒక నైట్ పెట్టుకొని వాళ్ళ మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తామన్నారు ఇప్పుడు ఆయన డిశ్చార్జింగ్ కోసమే నేను వనపర్తించి బయలుదేరుతున్నాను సూపర్ సార్ చూసేసరి మానవ మాతృడిగా నా ప్రయత్నం చేసిన ఆయన అదృష్టవంతుడు ఆయన పెట్టిందని ఏమో సార్ మీరంటే అభిమానం కాబట్టి ఆ మీ మీద ఉన్నటువంటి ప్రేమతో మీ గొంతు వినేసరికి అతను అతనేమన్నా మరి చాలా సార్లు అలా జరుగుతుంటాయి సార్ కొన్ని సంఘటనలు మనం అరుదుగా వింటుంటాము కాదు సార్ మీరు మీరు చూసేసరికి అతన్ని చనిపోయాడు అని చెప్పి డిక్లేర్ చేసుకొని వాళ్ళకి వాళ్ళు డిసైడ్ అయ్యి పడుకోబెట్టింది ఎంత అయింది సార్ అప్పటికి ఎన్ని గంటలకు ఎంత టైం అయి ఉండొచ్చు నేను వెళ్ళేటప్పటికి అప్పటికి రెండున్నర మూడు గంటలు అయింది సుమారు ఎందుకంటే వాళ్ళు పది గంటల తర్వాత నాకు కాల్ చేస్తారు ఓకే అంటే అంతకు ముందే ఒక హాఫ్ అవర్ ఫార్టీ మినిట్స్ బిఫోర్ అయిందేమో తెలియదు బహుశా ఫోర్ అవర్స్ అయింటుంది దాదాపు అయి ఉంటుంది అది వాస్తవంగా పల్స్ పడిపోయింది చాలా చల్లగా అయింది శరీరం అంతా కూడా ఎవరు చూసినా మనిషి లేడనిపించేటువంటి పరిస్థితే కనిపిస్తుంది అక్కడ పాపం వాళ్ళు కుటుంబ సభ్యులు వాళ్ళు కూడా నేను ఒకసారి గతికే ఉన్నాడు మీరు అట్ల చేసిన కొంచెం గట్టిగా గదమాయించి కోపడితే వాళ్ళు పాపం గిల్టీగా ఫీల్ అవుతున్నారు అయ్యో మేము మా అజాగ్రత్త వల్ల నిజంగానే నేను ప్రాణం పోతుండేమో అంతక్రియలకి కనుక అని చెప్పి వాళ్ళు షాక్ గురైనారు సరే మొత్తానికి సుఖాంతమైంది అది చాలా సంతోషం దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సహజ మరణమైనా సరే డాక్టర్స్ అక్కడ ఉండేటువంటి వాళ్ళు నైపుణ్యం ఉండేటువంటి వాళ్ళు డిక్లేర్ చేసేదాకా ఓపిక పట్టడం ఎప్పుడైనా మంచిది అనేటువంటిది నా అభిప్రాయం ఏమో సార్ నాకైతే గుండెల మీద మీ రూపాన్ని ప్రతిరూపించుకున్నాడు కదా అక్కడ ప్రతిష్ఠించుకున్నాడు కదా మేబీ ఆ రూపమే ఆయన్ని కాపాడింది ఆ రూపం ఎదురుకుండా వచ్చేసరికి దేవుడు మీ రూపంలో వచ్చి కాపాడినట్లు అయిందేమో అనిపించింది సార్ నాకైతే ఆలోచన ఆ మనం మిగతా గ్రేట్ సార్ వెళ్ళి నాకైతే చాలా బా అనిపించింది న్యూస్ చూసిన వెంటనే మీకు కాల్ చేసి మీతో మాట్లాడాలని కాల్ చేసినాము మీరు కూడా వెంటనే స్పందించి లైవ్ లోకి వచ్చారు థ్యాంక్ యూ సార్ మీ అతని మీద మీరు చూపించే అభిమానం ఎప్పటికీ ఇలాగే ఉంచండి అతను ఎప్పటికీ కూడా అలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని ఉంటాడని ఆశిస్తున్నాం సార్ మేము కూడా థ్యాంక్ యూ సార్